అవును, పెద్ద ఆయన ఎక్కడా?
ఇక్కడ
ఎక్కడికి వెళ్ళారు మీరు?
ఈ గొడుగు కోసం ఎయిర్పోర్ట్ ఎయిర్పోర్ట్ అంతా వెతుకుతున్నాను.
నాకు ఇచ్చారు కదా.
మర్చిపోయి మర్చిపోయా.
రండి రండి, జనం వచ్చేస్తారు, మనం అందరం ముందు వెళ్ళిపోదాం.
పద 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 పద.
పెద్దయ్య, మనం పెళ్లికి వెళ్ళడానికి ముందు మోంజం మార్కెట్కి ఒకసారి వెళదాం.
ఎందురా మార్కెట్కి?
Where did you buy this saree? It's very nice.
పెళ్ళోళ్ళకి ఏదైనా బహుమతి పట్టుకెళ్ళాలి కదా.
అవునవును
Ooh, Chandana Brothers, very nice.
పైగా అమెరికా నుంచి చిన్న అమ్మాయి కూడా వస్తుంది,
Beautiful saree.
అవునవును.
తనకు కూడా ఏదో కొనాలి కదా.
Hey, this saree is very nice.
ఒరి బాబు, ఏంటి తెల్లమ్మాయి పంచి లాగేస్తా, పంచి నీది
Ooh, this is also very
అరే ఏమిటా ఇది?
కూడా లాగేస్తుంది. ఏ అమ్మాయి,
ఆ పంచర్ అవుతుంది.
Saree, saree. Where did you buy this saree?
oh సారీయా, ఆ అమ్మాయి English లో మన్నించండి అని కాల్ పెట్టుకుంటుంది.
Yeah, yeah, saree.
అలాగా, మన్నించాను మన్నించాను.
No, saree, saree.
అవి మళ్ళీ లాగుతుంది.
అరే మళ్ళీ లాగేస్తుంది.
Where did you buy this saree? Saree.
ఓహో, సేర్లో సేర్లో నో పంచ పంచ yes. Yeah
Ah, saree for men.
Yeah
Very nice saree.
అయ్యో
Fantastic, bye.
Bye.
రేయ్, మోటాలి పోతుంది రాయ్.
అరే
Hey, what man, what?
what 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 what
What, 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 what? Nothing. <laughs> ఎందుకు గొడవ? We are all friends. All the best.
all the best.
Thank you very much, sir.
Ray ray, auto ఎక్కి వెళ్దాం రా.
మీరు ఆటోలోనా?
అవునరా, ఆటో ఎక్కి వెళ్దాం.
సరే సరే, ఆటో దా. ఆటో దమ్మా దా.
రాదు రాదు, వెయిటింగ్. రేయ్ రే రే, అక్కడుంది చూడు, అడిగితే రాడు, అడగకుండా ఎక్కేద్దాం.
అలాగే అలాగే.
అరే ఏడెక్కుతున్నావు, దిగోయా.
ఎందుకు ఎందుకురా?
దిగమని చెప్పినా మర్యాద కానీ బండి వస్తుందని అడిగినావు. అరే అగ అగ, అరే ఏంది భయ్యా జబర్దస్తి, బండి నాది, అడిగెక్కాలే.
ఘటన సారు, బండి వస్తా అది.
ఆ ఏడికి పోవాలే?
మోంజ మార్కెట్కి.
మీ మొకాయలు మూటా చూస్తుంటే ఎరికైంది. పొద్దుగాల నుంచి ఎయిర్పోర్ట్ కడుక్కున్నది మార్కెట్ పోనీకినా ఏంది? అగో గా బస్ పోతుంది, ఎక్కువ ఊరుకుండ్రి. పొద్దుగాలే సాగు గిరాకీ దొరికింది.
పెద్దయ్య, రాని బళ్ళు ఊరికే నిలబడి ఉంటాను ఇల్లేదు, లేపేస్తాను.
అరే ఏంది భయ్యా అది? తిప్పుండ్రి తిప్పుండ్రి, వస్తా వస్తా వస్తానన్నా కదా, ఎక్కుండ్రి.
అది
ఎక్కుండ్రి.
జాగ్రత్త, మూట లోపల పెట్టేంటి?
నేనేమన్నా కూలిగండా?
పెద్దయ్యా లేపేస్తా.
లేపేయ్ లేపేయ్,
తెస్తా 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 కదా.
అది
లగేజ్కి పైసలు ఎక్కువేసి ఇయ్యాలే.
ఏ చేస్తాను లేవా.
అబ్బా గందు కొట్టి చెప్పాలనా? ఏంది భయ్యా గింత బరువు ఉన్నది, ఏమున్నది ఇందులో?
పెద్దయ్యా
జొన్నలో జొన్నలో
జొన్నలో గిన్నెలో పట్టుకోండ్రి.
పోనే పోనే.
This is latest model and fancy colour sir. Excuse me.
వదలవాయి నువ్వు. నిన్ను నిన్నేం చేస్తాను చూడు.
ఎంత మాట్లాడుతుంది మాట్లాడతారు నువ్వు?
వదలమంటే
ఏమనుకుంటున్నారు రే నిన్ను అసలు?
ఏంటి గొడవ?
గొడవేం లేదండి, నాకు బాగా ఆకలిగా ఉంటేను రెండు అరటి పళ్ళ రేట్ అంత అని అడిగాను. అందుకు అతను ఆరు రూపాయలు అన్నాడు. నేను చాలా మర్యాదగా ఇది రెండు అరటి పళ్ళ రేటా లేకపోతే గెల రేటా అని అడిగాను అంతే.
అంత మాత్రం చేత ఇది అరటిపళ్ళు చూసిన మొహం అంటారా? ఇవి అరటిపళ్ళు అమ్మేవాడా? ఇవి అరటిపళ్ళ జత ఆరు రూపాయల?
నా మాట వినండి.
కొట్టుకోరా.
ఏంది భయ్యా లొల్లి?
గడిగడికి బండి లేపుతావు,
వస్తాను.
ఓవైపు భారతదేశం అణుబొమ్మ తయారు చేసే స్థాయికి ఎదిగిపోతుంటే వీళ్ళు ఇంకా అరటిపళ్ళు కోసం కొట్టుకుంటున్నారు సార్.
అదే మన స్పెషల్.
Well said.
అన్న దాంట్లో తప్పే ఉంది.
తప్పు లేదంటావేంటి నువ్వు? అతని దగ్గర మామూలు గివ్వులు ఏమైనా తీసుకున్నావా?
ఇవ్వలేదు.
ఇవ్వలేదా? అయితే నడు పోలీస్ స్టేషన్ కి, లంచం అడిగా లోపల పెట్టిస్తాను.
మంచిగుంది పోలీస్ స్టేషన్ కా? అరే జరుగువా, పొద్దుగాల నుంచి గీదొకటే గిరాక్, నడిమిట్ల గీదొకటి.
సార్ కస్టమర్స్ వచ్చారు.
వీళ్ళ వీళ్ళు లోన్ కవర్ రానిచ్చారు. ఆ వాచ్మెన్ ఏం చేస్తున్నాడు?
ఎర్రబండి మన చిన్నమ్మాయికి బాగా నచ్చుతుంది కదా.
ఏంటా ఇలా చూస్తావు? బయట పంపించు. చేతులేండి.
చేయి పెట్టకూడదా?
అయితే కాలు ఎడదాం.
కాలు తీయండి, కాలు తీయండి.
అరే
ఏం కావాలి మీకు?
ఈ బండి చూడటానికి చాలా బాగుంది. రేట్ ఎంత ఏంటి?
చూడటానికి రేట్ లేదు కానీ చూసి వెళ్ళండి. త్వరగా పంపించే వెళ్ళండి.
Okay sir.
ఈ బండి ఎక్కడ పెట్టింది అమ్మడం కోసమే కదా?
అవును.
మరి రేట్ అడుగుతాను చెప్పు.
రేటా?
యా.
రేటు.
యా.
రేటు.
తమ్ముడు కూడా పల్లెటూరేనా?
అవును, మీకెలా తెలుసు?
మోహన్ చూస్తేనే తెలుస్తుంది. చెయ్యి లైవ్.
చెయ్యేందుకు?
యా ఇవ్వ.
ఇదే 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 ఇదే.
భలేవాడువా, పక్క పల్లెటూరు బయటలాగా ఉన్నావే. ఇదైనా గేదె వ్యాపారం అనుకున్నారా? రేటు లేదు గిట్టు లేదు అలానే.
చిన్నయ్య
అర్థమైంది.
రేటు చెప్పుండ్రి సాబ్, లేకుంటే గాడిని ఉల్టా చేస్తాడు.
ఉల్టా చేస్తాడా? ఎయిట్ లాక్స్. ఎనిమిది లక్షలు.
ఎనిమిది లక్షలా?
ఎనిమిది లక్షలే కొనే మొక్కలు ఎలానే.
చిన్నయ్య, మనం అంటే ఏంటో ఇతను కొంచెం చూపించు.
ఆటో ఆటోలో మూడెత్తుకురా. మూడ విప్పి కింద పోయి.
నేను పోయా, నువ్వే పోసుకో.
అరే ఎక్కువ ఇస్తాలే పోయి.
ఏంది భయ్యా పొద్దుగల సంధి గిట్ట కొడుతున్నావు? ఇవాళ ఈలతోనే ఇరుక్కున్నా.
తమ్ముడు, అందులో పది ఉన్నాయి, ఎనిమిది తీసుకుని మిగతాయి గోన్లేసి కట్టించాయి.
అలాగే సార్.
ఆగాగు, ముందు ఆ ఓపెన్ ఆస్ట్రా బయటెట్టు, ఆ తర్వాత క్యాష్ మీద చెయ్యట్టు.
సార్ ఓపెన్ ఆస్ట్రే కాదు సార్, ఓపెల్ ఆస్ట్రా.
ఏదో
కానీ.
ఈ మొత్తం జొన్నలన్నారు.
జొన్నల మీద డబ్బులని అర్థం రా.
జొన్నలమ్మిన పైసలే గింతైతే మరి మొక్కజొన్న పైసలు?
అరే ఆ విడి నిండా ఉన్నాయి ఓయ్.
మీ అసంటోళ్ళు తాకితేనే మాకు భాగ్యం సాబ్. ఒక్కటిచ్చుకోండ్రి సాబ్.
నేను ఉత్తున్నా కొట్టను అరే మాట్లాడితే పంచర్ అవుతారండి ఊళ్ళందరూ.
సాబ్.
నేను కొట్టను.
తప్పదు సాబ్, ఒక్కటిచ్చుకోండ్రి సాబ్.
తప్పదా?
తప్పదు సాబ్.
మళ్ళీ ఇంకో కారా? ఇప్పటికే ఏడెనిమిది కార్లు ఊరికనే పడి ఉన్నాయి.
నేల మీదేగా ఉన్నాయి, నీ నెత్తి మీద ఉన్నాయి. ఏంటయ్యా ఇది, మళ్ళీ కొత్త కారా? ఇప్పటికే ఏడెనిమిది కార్లు ఊరికినే పడి ఉన్నాయి.
ఉండని, నేల మీద కదా ఉన్నాయి, నీ నెత్తి మీద ఉన్నాయి.
ఈ నెల జీతం ఉండదు మీకు.
అయ్యి బాబోయ్,
ఇది కరెక్ట్.
ఇదిగో గోవిందయ్య.
అయ్యా,
అమ్మాయి అమెరికాలో చదువుకుని వస్తుంది కదా.
అవునయ్యా.
తనకి ఏ కారు నచ్చుతుందో ఎవరికి తెలుసు. ఇదేదో కొత్త కారు వచ్చిందంట, అందుకే ఒకటి కొనేశాను.
వచ్చే వారం ఇంకో కంపెనీది వస్తుంది.
అలాగా?
అవునండి, దాని పేరు హోండా అండి.
గోవిందా.
అయ్యా,
అదేదో ఉండానో బొండానో ఒకటి బుక్ చేయి.
అలాగండి.
మరి ఈ కారు ఎక్కడ పెట్టాలండి?
నీ నెత్తి మీద పెట్టుకో.
ఇదిగో లెక్కలో కారు కొన్న బిల్లు, మిగతా డబ్బు ఇందులో ఉంది, లెక్క రాసుకో.
చిన్నయ్య, పెళ్లి బాగా జరిగిందా?
ఏ, అది కూడా లెక్కలో రాసుకోవాలా? అడుగుతారా మీరు?
కారు.
అరే బస్సులు పట్టుకుంటారా, బండి రంగు మార్చేస్తాడు.
అవునయ్యా, ఎర్రబండి నల్లబండి అయిపోద్ది.
ఏంట్రా బసవా చూస్తున్నావు?
ఈ కారుకి ఎనిమిది చక్రాలు కరెక్ట్ గా ఉన్నాయా లేవని చూస్తున్నాను.
ఈ కారుకి ఎనిమిది చక్రాలా?
అలా వంగి చూడక్కర్లేదు, నిలబడి చూసినా కనపడతాయి.
ఏంట్రా బాగుతున్నావు?
బాగటం కాదు, నీకు లెక్కలు బాగా వచ్చు కదా.
ఏదో పర్లేదులే.
అయితే రాసుకో. ఈ పక్క రెండు చక్రాలు ఉన్నాయా?
అవును.
ఈ పక్క కూడా రెండు చక్రాలు ఉన్నాయా?
అవును.
రెండు రెండు భలే చెప్పావు.
నాలుగు.
ఈ పక్క కూడా రెండు చక్రాలు ఉన్నాయా?
ఉన్నాయి.
నాలుగు రెండు.
నీ ప్రకారం ఆరు.
బాగానే చెప్పావు. దా. ఈ పక్క కూడా రెండు చక్రాలు ఉన్నాయా?
అవును.
ఆరు రెండు సరిపోయిందా?
ఎనిమిది.
ఇంకా ఉన్నాయిరా.
అందుకేరా నువ్వు నీ జీవితంలో తెలియగలవాడిని నిరూపించుకోలేవు. అయ్యగారు నీ ఉద్యోగం పర్మనెంట్ చెయ్యరు, నీ జీవితాంతం నువ్వు టెంపరవరీయే.
నీకు బోనస్ ఉండదు.
ఇదిగో అన్నవరం, మీ అందరికంటే కూడా నేనే తెలివైన వాడిని అనిపించుకొని ఎక్కువ జీతం ఎక్కువ బోనస్ నేనే కనుక తీసుకోకపోతే నా పేరు బస్వయ్య కాదు.
అయ్యా, పంచు.
వస్తున్నానండి, వస్తున్నానండి.
చెయ్యాల్సిన ధర్మాన్ని చూడరా, జరిగిపోయిన పాపాన్ని నేను చూస్తావు.
పాపం అమ్మాయి అమ్మాయి చాలాసేపు నుంచి ఉంచుంది చీర.
ఏమండి?
ఏంటి గౌరీ?
నేను మా నాన్నగారి చేత్తో ఓ చీర తీసుకోనా?
వదిన, అడగటానికి నీకు అవమానం కాలేదా?
నువ్వు నోరు మూయరా.
ఏంటి?
చూడండి, అక్కడ చూస్తున్నారు.
చూడు గౌరీ, నేను ఎప్పుడైనా మీ నాన్నగారి విషయంలో కాదన్నానా? ఆయనే మన మీద కత్తి కట్టాడు. సరే, నీ ఆశ నీదే. ఏనాడు దక్కని మర్యాద ఈనాడైనా దక్కుతుందేమో, వెళ్ళి చూడు. వాణి, అమ్మకు తోడెళ్ళు.
నాన్న. అలాగే.
అదేటమ్మా మాతో పాటు తమరు కూడా లైన్లో వస్తున్నారు?
నేను ఆయన కూతురుగా రాలేదు, ఊళ్ళో ఓ మనిషిగా వచ్చాను.
అది కాదమ్మా.
పర్వాలేదమ్మా, పద.
చెన్నయ్య, నేను ఇంటికి వెళ్తున్నాను, మిగతా వాళ్ళకి నువ్వు ఇచ్చేయి.
రావే వెళ్దాం.
చాలా చాలా వదిన, ఊరందరి ముందు అవమానించింది చాలా. మనం ఎందులో తక్కువ? ఆస్తిలో తక్కువ, అంతస్తులో తక్కువ, లేకపోతే గౌరవంలో తక్కువ? వాడి ముందు నువ్వు చేతులు చాపి నుంచున్నావు. వాడెవరో నీకు మర్యాద ఇచ్చాడా? వాడిని
ఏయ్, ఎవరిని నా వాడు వీడు అంటున్నావు? చంపేస్తాను.
ఊరుకోండి.
చూడు గౌరీ, మీ నాన్నను పట్టుకొని వీడు ఎంత వెటకారంగా మాట్లాడుతున్నాడు. ఒరే, ఈ రోజు మనకి ఏ లోటు లేదు నిజమే, కానీ ఇదంతా ఎక్కడిది? వీళ్ళ నాన్నిచ్చిందిరా. ఆయనంత పౌరుషంగా మాట్లాడాడంటే ఆయన నా బావ మాత్రమే కాదురా, నా అక్క మొగుడు.
ఈయనకు కూడా అక్క మొగుడే.
ఆ మనింటి అల్లుడురా. ఆయనేదో తెలియకుండా చేశాడంటే నువ్వేట్రా బుద్ధి లేకుండా మాట్లాడుతున్నావు?
అది సరేనండి, చిన్న కూతురు చదివించినట్టు విదేశాల్లో చదువులు, రకరకాల కార్లు అడిగారా? ఏదో ఆయన చేతి మీదుగా ఒక చిన్న చీర అడిగారు, దానికి కూడా ఆవిడ నోచుకోలేదు.
కొట్టు.
ఎయ్ ఎయ్
ఎలా కొట్టావో చూడరా.
ఎలా కొట్టడం ఏంటంటే మీరు చేసిన ఓవర్ యాక్షన్కి పాపం తమ్ముడు చెప్పబెట్టండి మూడు సార్లు ఎలా పడ్డాయో.
నన్ను క్షమించరా, నా కోపం నీ మీద కాదు, వాడి మీద.
వాడా?
అదే వాళ్ళ మామగారు, అక్క మొగుడు కూడా.
ఇంకా లెక్క పెట్టి వరసాన్ని చెప్పు, అప్పుడు కూడా మా అన్నకి రోషం రాదు.
వస్తుందిరా, వస్తుంది. నేను రోజులు లెక్క పెడుతూనే ఉన్నాను. అన్నిటికీ ఓ మంచి రోజు వస్తుంది.
మనకెప్పుడు మంచి రోజులేనండి అయ్యా. కిందటి సంవత్సరం చూడండి, వేరుశనగ పంట మీద మనకు వచ్చినటువంటి లాభం నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయల ముప్పై ఆరు పైసలండి.
ఏ గోవిందయ్య, అసలు నేనేం అడుగుతున్నాను, నువ్వేం చెప్తున్నావు? చక్కెర గురించి అడుగుతుంటే వేరుశనగ లెక్క చెప్తావేంటి?
ఉందండి అయ్యా, ఆ లెక్క కూడా ఉంది. షుగర్ ఫ్యాక్టరీ మనకు బాకీ ఉన్నది రెండు లక్షల మూడు వందల రూపాయలండి. ఇకపోతే అయ్యా
ఏ గోవిందయ్య, తాగేదే చప్పిడి గంజి, పైగా చక్కెర గురించి గుర్తు చేసి బాధపడతావేంటి?
అవ్వా, నేనెక్కడ గుర్తు చేశానండి? తమరే కదా షుగర్ లెక్కలు చెప్పమన్నారు.
ఇప్పుడు వెళ్ళమని చెప్తున్నాను, వెళ్ళు.
పుస్తకాలు ఇక్కడే ఉంచమంటారా, తీసుకెళ్ళమంటారా?
అరే తీసుకెళ్తావా మోసుకెళ్తావా, వెళ్ళమని చెప్తుంటే.
ఈ మధ్యన అయ్యగారికి కొంచెం బీపీ కూడా పెరిగినట్టుంది.
ఏంట్రా చిన్నయ్య,
ఏంటి గంజి తాగకుండా తప్పించుకుందాం అనుకుంటున్నారా?
ఎలా తాగమంటావురా? ఉప్పు లేదు, చక్కెర లేదు.
చక్కెర మన బాడీలో ఉన్నదే చక్కెర ఫ్యాక్టరీ కదా.
ఇప్పటికే మూడు గ్లాసులు తాగాను రా.
ఇంకొక గ్లాస్ తాగారనుకోండి, టంటాడాయ్.
హాయ్ లడ్డు లడ్డు
ముందు గంజండి, తర్వాత లడ్డండి.
తాగితే ఇస్తావా? లడ్డు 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 ఇవ్వు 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 ఇవ్వు.
ఇస్తా ఇస్తా ఇస్తా.
రే ఏంట్రా ఇది?
లడ్డు బూందుతో చేసిందండి.
కంటిగా కనపడటం లేదు.
కనపట్లేదా? ఈ భూతద్దం చూడండి,
పెద్దదిగా ఉందిరా.
ఆ ఈ వేళ కోట అదే తినండి.
వదలరా వదలరా రే రే వదలరా, పాపం రా, ముసలిరా, వదలరా, వదులు, వెళ్ళు, పట్టుకోకండి, వెళ్ళు, నువ్వు పారిపో.
వదలం వదలం. అరే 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 పట్టుకోండి రా, పట్టుకోండి రా ముసలాన్ని.
వాళ్ళు వదిలేరు.
అన్నవరం డొక్క చించేస్తా.
దాన్ని పట్టుకో. మీకు ఎన్నిసార్లు చెప్పాను ఆ ముసలానికి డబ్బులు ఇవ్వద్దని. ఇప్పుడు ఆ డబ్బులు అది ఏం చేస్తో తెలుసా?
గెలవదు, నా కూడా గెలుస్తుంది. ఓడిపోవటం అనేది నా జాతకంలోనే లేదు.
నువ్వు డబ్బులు తీసుకుంటావా?
వదిలేరా వదిలేరా వదిలేరా.
డాన్స్ చేస్తావరా నువ్వు? వదలండి. అసలు మీ మూలంగానే వీళ్ళంతా సోంబేలో తయారవుతున్నారు.
రేయ్, నెలలో పది రోజులైనా దాన్ని సంతోషంగా ఉండనీరా, మిగతా రోజులు ఎలాగో ఏడుస్తూనే ఉంటుందిగా.
అది దాని కర్మ, అలాంటి కొడుకును కన్నందుకు. దానికోసం మీరు కట్టలు కట్ట డబ్బులు ఇస్తారా? మీరు చేసే పని నాకేం నచ్చలేదు.
రేయ్, నా లక్ష్మికి నచ్చుతుందిరా.
ఆ అమ్మగారి పేరు చెప్పి నా నోరు మూయించండి. అయ్యయ్యో పోయింది, మీరు వెళ్ళండి.
రండి.
రండి.
ఈ ఏరియాలో ఒక్క కాకి కూడా ఉండడానికి వీలేదు, మొత్తం అన్నింటిని కాల్చేయండి.
ఇదిగో చిన్న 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 కాకులను చంపమన్నా బాగానే ఉంది, ఏ రంగు కాకులను చెప్పకుండా వెళ్ళిపోతున్నావేంటి?
కాకుల్లో రంగులా? నువ్వు ఈ జన్మకు పర్మనెంట్ కావు.
ఒరే, కాకుల రంగులో ఉన్నానని నన్ను కూడా కాల్చేసారు రోయ్. అమ్మో,
ఏంటి పెద్దబ్బాయి ఇంతమంది భటులు పెట్టుకొని ఉన్న ఒక్కరాజుని ఓడించలేకపోతున్నావు?
రే, రాజు ఒక్కడే అయితే ఎప్పుడో వేసేసావనరా. పక్కనే కాపలాకి మంత్రి వచ్చాడుగా.
అంటే చిన్న ఉన్నంతకాలం పెద్ద ఆయన ఏం చేయలేరన్నమాట.
సాయంత్రం త్వరగా వచ్చే గుడికి వెళ్దాం.
అలాగే
అంటే చిన్న కాయనంతకాలం పెద్ద కాయన ఏం చేయలేరన్నమాట.
ఏమండి, స్కూల్కి వెళ్ళాలండి, కార్లో వదిలేసి రమ్మంటారా?
ఏంటి గౌరీ? ఎందుకు? స్కూల్ పక్క వీధిలోనేగా, నువ్వు నడిచెళ్ళమ్మా.
అలాగే నాన్న.
ఏరా, మనం ఏమన్నా జమీందారులమా?
ఎందుకులేండి, పూర్వం ఎప్పుడో బిచ్చమెత్తుకున్న సంగతి ఇప్పుడు గుర్తు చేసుకుంటారు ఎందుకు? అమ్మా ఏంటంటే ఊరుకోరుకనే కొడతారు, తేరగా దొరికాను కదా అని డిప్ప పగిలిపోయింది.
రే భద్రు, నువ్వు ఆడుతూ ఉండు, నేను ఇప్పుడే వస్తాను.
అలాగే మీరే నెగ్గలేకపోయారు, నేనేమన్నా పగలు తిత్తానంటే ఏంటో. అదే అదే
రే, నేను వస్తానుగా, ఏంటి అవసరం?
అక్కకేటి అవసరం నాకేటి తెలుసండి.
సరే సరే సరే, ఇదిగో తీసుకెళ్ళు. రే, సాయంత్రం వస్తాను చెప్పు.
అలాగే.
ఏంట్రా అదే?
ఏం లేదండి, ఊరికే నమస్కారం చేసి వెళ్దామని వచ్చానండి.
నువ్వు తప్ప ఇంకెవరు ఇలా నమస్కారం పెట్టరా? ఏంటి, ఏమైనా చూసావా?
ఏమీ చూడలేదనుకోండి.
మరి
ఇందాక మీరు ఆట ఆడినప్పుడు కాలు తొక్కారు కదండి, ఒకటే నొప్పి నొప్పి పుడుతుందేమో అనుకున్నాను కానీ అసలు నొప్పి పుట్టలేదండి.
ఇప్పుడు ఉండదు.
ఏమండి మీ తమ్ముడు గారు ఫటామని కొట్టేసరికి తల గిరగిరగిరగిర గిరగిరగిర తిరుగుతే తిరుగుతేమో అనుకున్నాను, తిరగలేదండి.
రే చిన్నయ్య, మన తోటలో కొబ్బరి చెట్టు తొలిపోత పూసింది, సంబరానికి ఏర్పాటు చేయి.
మిమ్మల్ని చూడాలని వచ్చారండి.
నన్నెవరూ చూడాల్సిన అవసరం లేదు. చిన్నయ్య, బయటకు వెళ్ళాలి, బండిది.
అయ్యా ఒక్క నిమిషం, అలాగని చెప్పమన్నారు. ఏమిటని అడుగుతున్నారు. ఆ చూపుకి అదేనండి అర్థం.
మీ మనవరాలు పెద్ద మనిషి అయింది నాన్న.
మన తోటలో కొబ్బరి చెట్టు పొతకొస్తేనే సంతోషించారు. తమ కుటుంబంలో మొదటి వారసురాలు వయసుకొచ్చింది. ఆ విషయం చెప్పెళ్దామని వచ్చారు.
ఇది నా సొంత తోట, సంతోషపడ్డాను.
కానీ
అది నా సొంతం కాదు, దాని కన్నోడు సంతోషపడితే చాలు.
మీరొచ్చి దీవిస్తే చాలు, నేను సంతోషపడతాను.
ఎవరిని రమ్మంటావు? నన్నా? అది ఆ ఇంటికి. అంతకన్నా చచ్చిపోమని చెప్పు.
నాన్న, అంత పెద్ద తప్పు మేమేం చేసాం నాన్న? ఎప్పుడో చిన్న వయసులో నోరు జారి మాట్లాడినందుకు జీవితాంతం వెలివేస్తారా?
జరిగింది మీరు మర్చిపోయి.
ఎలా మర్చిపోమంటావు ఆ నీచమైన మాటల్ని? నా గుండెలు మండిపోతున్నాయి. అవేమన్నా మామూలు మంటలా నీళ్లు పోస్తే ఆరిపోవటానికి? నేను మట్టిలో కలిసిపోయినా కూడా ఆ మంటలు చల్లారవు. ఎప్పుడో నా ఆస్తిలో సగం వాటా నీకు ఇచ్చేశాను. దాంతో నీ కూతురుకు చేసుకోవాల్సిన ముచ్చట్లు చేసుకుని సంతోషపడు.
నేనేం చేసినా మీ ఆశీర్వాదం లేకుండా దాని ముచ్చట ఎలా తీరుతుంది నాన్న?
దానికి అక్కడికొచ్చి ఆశీర్వదించాల్సిన అవసరం లేదు. ఇక్కడుంది నీ కూతురు, బాగానే ఉంటుంది.
నాన్న, నా కూతురు మొట్టమొదట కట్టే చీర నా పుట్టింటిదై ఉండాలి. ఆడపిల్ల అంటూ తీరకుండా గడప దాటకూడదంటారు. అది కూడా లెక్క చేయకుండా దాన్ని ఇక్కడికి తీసుకొస్తాను. మీ చేతులతో ఆశీర్వదించండి నాన్న.
ఆహా, ఎలాగైనా కలిసిపోవచ్చని నీ మొగుడు చెప్పి పంపించాడా? అది ఈ జన్మలో జరగదు. కాదు, ఇలా చూడు, ఇది నేను పుట్టిన ఊరని, మీ అమ్మతో కాపురం చేసిన ఊరని ఈ ఊళ్ళో బతుకుతున్నాను. ఏదో వంక పెట్టుకుని ఇలా వచ్చి చీటీ మాటికి నా ప్రాణం తీస్తే నేను ఈ ఊరే వదిలి వెళ్ళిపోతాను.
వద్దు నాన్న, కనీసం దూరం నుంచైనా మిమ్మల్ని చూసుకుంటున్నాను. ఆ సంతోషం కూడా నాకు లేకుండా చెయ్యొద్దు.
ఇదిగో పెద్దయ్య, అలా వెళ్ళిపోతారేంటి? సంబరం అది చేయించమంటారా? అవే కొబ్బరి చెట్టు సంబరం చేయించమని మీరేగా చెప్పారు. ఊళ్ళో ఎవరేమనుకున్నా సరే మన మనసు తృప్తి ఇచ్చేది ఏదైనా తప్పకుండా చేసేయాలి కదా.
ఆ కొబ్బరి చెట్టు గురించి చెప్తున్నారండి.
మన ఆచారం చెడిపోకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనకు ఉందా లేదండి? మాట్లాడు.
ఆ కొబ్బరి చెట్లు పూతకొచ్చినాయి అన్నారు కదండి, దాని గురించి
మీ చేత ప్రేమగా కాస్త నీళ్లు పోసారనుకోండి, పిచ్చి తల్లి కళకళలాడిపోద్ది.
ఇప్పుడు కూడా కొబ్బరి చెట్టు గురించే చెప్తున్నారు.
మరే హాయ్, ఏంటంటే ఆలోచిస్తున్నారు? సంబరం అది చేయించమంటారా?
నా మనసేం బాగలేదు. ఆ సంబరం ఏదో నువ్వే చేసిరా.
తప్పకండి తప్పకండి అమ్మా, తప్పకండి తప్పకండి తప్పకండి. పెద్దమ్మ గారు, పెద్దమ్మ గారు, చూసారా మీ మామగారి దగ్గర నుంచి పెద్ద ఎత్తున సారి వస్తుందండి.
ఏంట్రా భద్రాచలం? ఏంటేంటి? సభాష్, ఎన్నాళ్ళుగా నే కంటున్నా కల ఈ రోజు నిజమవుతుంది.
అదిగో
అరే మెల్లిగా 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 మెల్లిగా. అయ్యో ఎంత సంతోషమో.
వదినా, ఇన్నాళ్ళుగా తెగిపోయిన సంబంధం ఇవాళ సార పేరుతో కలవబోతోంది.
పైకి వెళ్ళండి, పైకి వెళ్ళండి,
చూసావా,
వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి, పైకి వెళ్ళండి వెళ్ళండి.
వాళ్ళ కొద్దీ సార్లు తెస్తున్నారు.
అది
ఎంతైనా గొప్పవాడు గొప్పవాడే. ఆగరా, ఇంకో అడుగు ముందుకేశావంటే నరికి పారేస్తాను. కూలి పని చేసుకుని బతికే పాలేరుగాడివి, నీ చేత సారచీరలు తీసుకోవడానికి నా కూతురేమన్నా దిక్కుమాలిందనుకున్నావా?
పుట్టింటి శారీ కావాలని గౌరమ్మ గారు అడిగారు, అందుకని.
అందుకని పనివాడి చేతికిచ్చి పంపిస్తాడని యజమాని.
ఇన్నాళ్ళుగా మా రెండు కుటుంబాలు విడిపోవడానికి కారణం నువ్వేరా. ఆయన పంపిస్తే మాత్రం సిగ్గు శరం లేకుండా నువ్వెలా వచ్చావు?
పని వాళ్ళకి సిగ్గు ఎక్కడ ఉంటుందండి? పని వాళ్ళని పని వాళ్ళని చూసాడా పెద్దాయన? నెత్తికెక్కించుకున్నారు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తున్నారు.
ఒరే భద్రాచలం, ఒక్క తన్ను తన్ను అంటే భద్రాచలంలో పడతావు.
ఏంటి
రే కాకారావు, నువ్వేంట్రా మధ్యలో ఈ ఇంటి యజమానిలా మాట్లాడుతున్నావు?
ఏంటి అనుకుంటే ఇంటి యజమాని కాలేనా?
రాయ్, నౌకరు వదలతో ఏంట్రా మాటలు?
అవును,
ఆ దరిద్రాన్ని తీసుకెళ్ళ మనం.
తీసుకెళ్ళండి, మొత్తం తీసుకెళ్ళండి.
వెళ్ళి నీ యజమానితో చెప్పు, సారంటే బిచ్చం కాదు నౌకర్లతో పంపించడానికి. ఆయన పంపినా పంపకపోయినా, వచ్చినా రాకపోయినా ఆయన కూతురికి ఏ లోటు రాదు, మనవరాలకి ఏ లోటు రాదు. వాళ్ళిద్దరినీ ఆయన కంటే బాగా చూసుకుంటానని చెప్పు. వెళ్ళరా. రే ఆగరా, ఇంకో మాట కూడా వెళ్ళి చెప్పు, నౌకర్ గాడితో పంపిన సారే నా కాలిగోటితో సమానమని. ఏం చెప్తావు? నా కాలిగోటితో సమానమని. పోరా.